పౌర విమాన శాఖ మంత్రి ఆహ్, రామ్మోహన్ నాయుడు అయితే క్షమాపణలు చెప్పారండి. నాకు అహం లేదు. నేను ఖచ్చితంగా ఏదైతే వెయ్యి విమానాలు ఇండిగో ఆహ్, ఇండిగో విమానాలు రద్దయినాయో దానికి నేను క్షమాపణలు చెప్తున్నాను. ఖచ్చితంగా ఆహ్, వాళ్ళు ఉద్దేశపూర్వకంగానే చేసినట్లయితే నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే అంత పెద్ద సంస్థ సడెన్‌గా వెయ్యి విమానాలు రద్దయినాయి అంటే ఖచ్చితంగా అది వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేశారని అయితే నేనైతే భావిస్తున్నానైతే అన్నారు. దానికి ఖచ్చితంగా నాది కూడా బాధ్యత ఉంటుంది కాబట్టి, పౌర విమాన శాఖకు సంబంధించి నాదే బాధ్యత కాబట్టి నాకు ఎలాంటి అహం లేదు క్షమాపణ చెప్పడానికి అని బహిరంగంగా అయితే క్షమాపణ చెప్పారండి. ఇంకా ముందు ఇలాంటి చే జరగకుండా అత్యున్నత స్థాయికి విమాన సంబంధించి వాటిని సర్వీసుల్ని అత్యున్నత స్థాయికి తీసుకురావడానికైతే నేనైతే ప్రయత్నిస్తానైతే ఆయనైతే బహిరంగ చెప్పడం చూసాం. చూద్దాం, ప్రస్తుతానికైతే మనం రీసెంట్గానే చూసాం ఒక ఇంటర్వ్యూలో అర్నబ్ అర్నబ్ గోస్వామి రిపబ్లిక్ టీవీ సంబంధించి ఒక డిబేట్ జరుగుతుంటే డిబేట్లో మన మనకు సంబంధించి టీడీపీకి సంబంధించిన ఒక ఒక పాత్రికేయులు ఒక అతను వచ్చి లోకేష్ గారు కూడా మానిటర్ చేస్తున్నారని చెప్పడం అది వివాదం అయిపోయింది. అది చాలా గట్టిగా ట్రోల్ కూడా అవడం చూసాం. వైసీపీ వాళ్ళు కావచ్చు గట్టిగా ఇంటర్ నేషనల్ మీడియాతో కూడా ట్రోలింగ్ అయితే చేయడం చూసాం. అసలు లోకేష్కి ఏంటి సంబంధం, అసలు కేంద్ర మంత్రిత్వ శాఖకి లేకుంటే లోకేష్ రాష్ట్ర మంత్రి అతనికి దీనికి సంబంధం ఏంటనేది మాట్లాడుకొచ్చారు. ఏదేమైనప్పటికైతే రామ్మోహన్ నాయుడు అయితే ఉందాగొచ్చి దాని అయితే క్షమాపణలు చెప్పారు. ఏదైతే ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో విమానాలు ప్రయాణించే వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు కాబట్టి వాళ్ళందరికీ క్షమాపణలు చెప్పారు బహిరంగంగా. నాకు ఎలాంటి అహం లేదని కూడా అతను చెప్పుకొచ్చారు. ఇంకా ఫ్యూచర్లో ఇది అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళాక ఈ రంగంలో నేను కృషి చేస్తానైతే ఆయన అయితే మాట్లాడుకొచ్చారు.